ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో మౌలిక వసతులు కల్పించడంతో పాటు పూర్తి స్థాయి సిబ్బంది నియమించి ప్రజలకు నిరంతరంగా వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తామని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam prabhakar తెలిపారు. కరీంనగర్ జిల్లా కేంద్రం ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి M L A Kavvampalli Satyanarayana, Peddapalli M L A Vijayaramanarao, collector Pamela Satpathy, municipal commissioner Chahat Bajpai ఇతర అధికారులతో కలిసి ponnam prabhakar ఆసుపత్రి అభివృద్ధిపై సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వైద్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆసుపత్రిలో ఉన్న సమస్యలు వివరించి మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తామన్నారు. అలాగే దాతల నుంచి ఆసుపత్రి అభివృద్ధి కమిటీ నిధులు సమీకరించేలాగా వాటిని కలెక్టర్కు అందజేసేలాగా చర్యలు చేపట్టనున్నట్లుగా తెలిపారు.
ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ గారు ఇచ్చిన నివేదిక ప్రకారంగా అనేక రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఈరోజు సమస్యల్ని తెలుసుకోవడానికి మాత్రమే ఈ సమావేశాన్ని వినియోగించుకున్నాం. ఆ సమస్యలన్నీ పరిష్కరించడానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర రాజనరసింహ గారిని నేను, గౌరవ శాసనసభ్యులు కలిసి ఈ యొక్క ఆసుపత్రిలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. మేము ఈ సందర్భంగా పట్టణానికి సంబంధించిన పుర ప్రముఖులందరినీ కోరుతా ఉన్నాం. ముఖ్యంగా హాస్పిటల్ సిబ్బంది లేదా మెడికల్ కళాశాలకు సంబంధించిన ప్రొఫెసర్స్ అంతా ఈ ఆసుపత్రిలో వచ్చే వైద్యులకు సరి అయినటువంటి వైద్యం అందుతున్నదని భావించే విధంగా మీ యొక్క పనితీరు మెరుగుపడాలని కోరుతూనే హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ ద్వారా కొన్ని చిన్న చిన్న కార్యక్రమాలు ఆసుపత్రికి సంబంధించిన కనీస వసతులు కలిగించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వైద్యో నారాయణ హరి అనే విధంగా డాక్టర్లు సేవ చేసే సందర్భంలో అవసరమైన అన్ని అంశాలకు సంబంధించి పట్టణంలోని పుర ప్రముఖులు హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ కొద్దిగా నిధులు, డొనేషన్స్ ఇవ్వాల్సిందిగా కూడా జిల్లా కలెక్టర్ గారికి ఆ నిధులను అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తప్పకుండా మరి మేము తెలంగాణలో వైద్యం యొక్క ప్రాధాన్యత దృష్టిలో పెట్టుకొని నర్సుల రిక్రూట్మెంట్ ఈ యొక్క హాస్పిటల్ ఇప్పటికి కూడా రెండు వందల మూడు నర్సులు అవసరం ఉంటే రెండు వందల రెండు నర్సులు ఉండే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. డాక్టర్లకు సంబంధించి కూడా మొన్ననే రేషనలైజ్ ట్రాన్స్ఫర్ చేసినాం. కొద్దో గొప్ప ఒక ల్యాబ్ టెక్నీషియన్స్ తప్ప మిగతా ఆల్మోస్ట్ ఆల్ డాక్టర్ సంబంధించి పది పదిహేను తప్ప అన్నీ కూడా ఫిల్అప్ ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇంకా మిగతా సౌకర్యాలకు సంబంధించి ఇంకా అవసరమైన డాక్టర్లకు సంబంధించి తీసుకొని ఇక్కడ ఉన్న జిఎన్ఎం నర్సింగ్ కాలేజీకి సంబంధించి కూడా మరి వసతి సౌకర్యానికి ఇబ్బందులు ఉన్నాయి. ఇటువంటి అన్ని కూడా తొందరలోనే ఒక పదిహేను రోజుల్లో మళ్ళీ సమావేశం ఏర్పరచుకొని అంతలోపు ఈ సమస్యలన్నీ ఒక దారికి తీసుకొచ్చే విధంగా ఏసీ రిపేర్ కావచ్చు, లేకపోతే అంబులెన్స్ రిపేర్ కావచ్చు, వాటర్ ప్లాంట్ రిపేర్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి రూమ్స్ యూటిలైజ్ చేయడం కావచ్చు, ఇటువంటి అనేక అంశాలు చర్చ చేయడం జరిగింది. వాటన్నిటికి సంబంధించి మినిట్స్లో రాసుకున్నాం. వాటిని అమలు చేయడానికి రేపటి వచ్చే కార్యాచరణ మేమందరం కూడా కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ హాస్పిటల్ను వినియోగించుకునే ప్రాంత శాసనసభ్యులు అందరం కూడా కలిసి హాస్పిటల్ అభివృద్ధికి అన్ని రకాల చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తాం. ఇంక్లూడింగ్ డ్రైనేజ్ కూడా బాగాలేదంటే గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు చెప్పడం జరిగింది. హాస్పిటల్ డ్రైనేజ్ సిస్టాన్ని మొత్తంగా వారు రివ్యూ చేస్తారు. ఎక్కడ బాగలేదు మొత్తం బాగు చేస్తారు.
ఏదైతే ఫిరాయింపు.